Hi, hello everyone, welcome to my YouTube channel vmhlifestyles. ఈ వీడియో ఏంటంటే మేము షాము వాళ్ళ స్కూల్కి అయితే వెళ్తున్నాం, కల్చరల్ ఫెస్ట్ పెడుతుంటే. సో అక్కడ షాముకి జషుకి ప్రైజెస్ కూడా ఇస్తున్నారు. స్కూల్కి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. హనీ ఫోటో కని పోజ్ ఇస్తుంటే నేనేమో వీడియో తీశాను. ఇక్కడ హనీ ఏమో బ్యాక్ కూర్చుంటా అని, మేమేమో ఫ్రంట్ కూర్చోమని ఇంకా అలా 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 నచ్చ చెప్పి ఇంకా ఫ్రంటే కూర్చోబెట్టాము. హనీ బైక్ మీద బయటికి వెళ్తున్నాడంటే స్పెక్స్ మాత్రం కన్ఫామ్గా ఉండాల్సిందే హనీకి. హనీ, బాబాయ్, జషు, నేను మేము నలుగురం కలిసి వెళ్ళాము స్కూల్కి. న్యూ ఇయర్కి షాము వాళ్ళ స్కూల్ వాళ్ళు ముగ్గులేసినట్లున్నారు. స్కూల్కి ఎంట్రన్స్లో యాజ్ యూజువల్గా టీచర్స్ అందరూ ఎవరెవరు పేరెంట్స్ వస్తున్నారో డీటెయిల్స్ అన్నీ రాసుకుంటారు. ఇక డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసిన తర్వాత మేమైతే వెళ్ళి కూర్చున్నాము. షాము కనపడకపోయేసరికి షాము ఎక్కడుందా అని వెతుకుతూ క్లాస్ రూమ్ దాకా వెళ్ళేసరికి అక్కడ పైన వాళ్ళ ఫ్రెండ్స్తో ముచ్చట్లేసింది. స్కూల్ వాళ్ళే క్లాస్ వైజ్గా పిలుస్తారంట, అప్పుడే వెళ్ళి రావాలంట. అండ్ కల్చరల్ ఫెస్ట్ అని ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు. మంచూరియా అని, panipuri, noodles, cutlet and pizza కూడా పెట్టారు. ఇక్కడ పిజ్జాకి అదంతా రెడీ చేస్తున్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అన్నీ కట్ చేయడం అని అంతా రెడీ చేస్తున్నారు. అండ్ ఇక్కడేమో హనీ ఫుడ్ స్టాల్సే చూసాడేమో అనుకున్నాను, బట్ ఆ తర్వాత హనీ అక్కడ పార్క్ ఉంటే అది కూడా చూశాడు. ఇంకా అది చూసిన వెంటనే ఆగకుండా రెయ్యమని ఉరికేశాడు ఇంకా పార్క్లో ఆడుకోవడానికి. అక్కడ ఎన్వైర్న్మెంట్ అదంతా చూసిన తర్వాత నాకు మా స్కూల్ డేస్ గుర్తొచ్చాయి. రంగుల రాట్నం, ఉయ్యాల, జారుల బండ, ఇదిగో ఇది చూడండి, ఇది కూడా నేను ఎక్కి ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇక హనీ అయితే ఇవన్నీ చూసి చాలా ఎగ్జైట్ అయిపోయాడు. హనీకి అన్నిటికంటే ఈ స్లైడింగ్ అంటే చాలా చాలా ఇష్టం. ఎంతసేపు అక్కడ ఆడుకోవాలన్నా కూడా ఆడుకుంటూనే ఉంటాడు అలాగా. అండ్ ఇక్కడ స్ప్రింగ్ది దాని మీద కూర్చున్నాడు, బట్ అది వర్క్ అవ్వట్లేదేమో. అండ్ నెక్స్ట్ ఉయ్యాల ఊగుతున్నాడు. అండ్ దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ ఇదైతే స్టెప్స్ స్టెప్స్ పైకి ఎక్కుతా ఉంటాడేమో అనుకున్నా కానీ ఎక్కలేదు. అండ్ ఇది చూసి ఇది చూపిస్తే ఇది కూడా ఎక్కకుండా మధ్యలోనే డ్రాప్ అయిపోయాడు. అండ్ ఈలోపు కల్చరల్ ఫెస్ట్ స్టార్ట్ అయిపోతుంది అనేసి ఇక మేమైతే అక్కడ స్టేజ్ దగ్గరికి వెళ్ళాము. ఈలోపు షాము వచ్చింది. హనీ అయితే ఇక్కడ షాము వాళ్ళ ఫ్రెండ్స్తో కాసేపు ముచ్చట్లు పెట్టాడు. అండ్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్లీ స్టేజ్కి ముందు స్టూడెంట్స్ని పెట్టి వాళ్ళ బ్యాక్ సైడ్ పేరెంట్స్కి సిట్టింగ్ అరేంజ్ చేశారు. ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్ అందరినీ కూడా కూర్చోబెడుతున్నారు. అండ్ ఇక్కడ చూడండి, అందరూ మేకప్లు వేసుకొని ఇంత కలర్ఫుల్గా కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడైతే ప్రేయర్ స్టార్ట్ చేశారు. అండ్ ప్రేయర్ అయిపోయిన వెంటనే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశారు. ఎవ్రీ సబ్జెక్ట్కి ఒలింపియాడ్ ఎగ్జామ్ జరిగాయట. సో అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళందరికీ ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి షాముకి కూడా ప్రైజ్ ఇస్తున్నారు. షాముకి సోషల్ ఒలింపియాడ్ ఎగ్జామ్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఈ షాము కూడా ప్రైజ్ తీసుకుంటుంది.
ఆ తర్వాత సిఎస్కే స్కూల్ ఏవి ప్రొజెక్టర్లో పెట్టి చూపించారు. అంటే ఆ స్కూల్కి సంబంధించి జరిగిన ఈవెంట్స్ అన్నీ, నెక్స్ట్ వాళ్ళ అచీవ్మెంట్స్ అన్నీ కూడా పెట్టారు. ఇక్కడ డ్రోన్ కూడా పెట్టారు. అది పైన అలా అలా తిరుగుతుంటే హనీ చూసి నేను కూడా ఒకసారి ఆడుకుంటాను, ఇవ్వమనమ్మా ఇవ్వమనమ్మా అని అడుగుతున్నాడు. అది మనం ఆడేది కాదు నాన్న అనేసి ఇంక అలా అలా సర్ది చెప్పాను. ఎక్కడి నుంచి డ్రోన్ ఆపరేట్ చేస్తున్నారా అని మొత్తం చూస్తున్నాము. తీరా చూస్తే మా పక్కనే ఉన్నారు ఆయన. ఫుడ్ స్టాల్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. కొంతమంది మనీ పెట్టి అక్కడికక్కడే కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది టోకెన్స్ తీసుకొని కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ పిజ్జా అయితే రెడీ చేస్తున్నారు. French fries, noodles, fried rice, స్వాంగ్ సోడాలు ఉన్నాయి, ఇంకా పానీపూరి ఉంది. సరే మనం తర్వాత తిందామని చెప్పి వెళ్ళి ప్రోగ్రామ్ చూసాము. ఈలోపు జషు గారికి కూడా ప్రైజ్ ఇస్తున్నారు. ఇక జషుకి కూడా ప్రైజ్ ఇచ్చిన తర్వాత మేము మళ్ళీ ఫుడ్ స్టాల్స్ దగ్గరికి వెళ్ళి టోకెన్ తీసుకుంటే ఏముంది, ఇలా వెళ్ళి అలా వచ్చేసరికేనే ఫుడ్ అంతా అయిపోయిందని చెప్పారు. ఇక లాస్ట్కి స్వాంగ్ సోడాలు మాత్రమే తీసుకున్నాము. అక్కడ కూడా ఎంతసేపు పట్టిందో టోకెన్లు అయిపోయి క్యూ వచ్చేసరికి. అండ్ ఇక్కడ సోడా తీసుకున్న తర్వాత ఈ షాము జషు వాళ్ళు కొట్టుకోవడం, నేను ఓపెన్ చేస్తా నేను ఓపెన్ చేస్తా అని. ఇక లాస్ట్కి ఎవరి సోడా వాళ్ళే ఓపెన్ చేసుకున్నారు. అప్పటికే వచ్చి చాలాసేపు అయిందని ఇంకా ఇంటికి వెళ్దాం స్టార్ట్ అయ్యేలోపే ఈ లిటిల్ బడీస్ డాన్స్ స్టార్ట్ అయిపోయింది. ఎంత బాగా చేస్తున్నారో అసలు. హయ్యర్ క్లాసెస్ వాళ్ళు డాన్స్ చేస్తున్నా అంత మజా ఉండదు, కానీ చిన్నపిల్లలు మాత్రం పెయిర్స్గా ఉండి డాన్స్ చేస్తే ఎంత బాగుంటుందో. బాయ్స్ ఒకసారి గర్ల్స్ ఒకసారి చేసి అండ్ నెక్స్ట్ మళ్ళీ పెయిర్స్గా వచ్చి డాన్స్ చేస్తున్నారు. జషుకి రివార్డ్గా ప్రైజ్ మనీ వచ్చింది. జషు అడుగుతున్నాడు అనమాట, ఎంత వచ్చి ఉంటాయో చెప్పు, గెస్ చెయ్యి అని. నేనేమో మేబీ ఒక 300 500 ఆ మధ్యలో ఉంటుందేమో అని చెప్పాను. అండ్ జషు ఏమో 1000 116 రూపాయలు ఉంటాయేమో అన్నాడు. సరే ఇదంతా గెస్ చేయడం ఎందుకు, ఇంకా ఒకేసారి ఓపెన్ చేయంటే ఓపెన్ చేశాడు. తీరా చూస్తే అందులో 111 రూపాయలు ఉన్నాయి. ఈ ప్రైజ్ మనీతో జషునే పండగ చేసుకోమన్నాము. Okay guys, thank you for watching the video. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye, happy Sankranti.